అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం whatsapp governance అని ఒక కొత్త గవర్నెన్స్ అయితే స్టార్ట్ అయితే చేసిందండి. అంటే వాట్సాప్ ద్వారా మీరు కొన్ని సేవలను అయితే పొందవచ్చును. దాదాపు 161 ప్రభుత్వ సేవలని మీరు వాట్సాప్ ద్వారా పొందవచ్చును. ఈరోజు మనము ఈ వాట్సాప్ గవర్నెన్స్ గురించి, ఇందులో ఏ ఏ సేవలు మీరు పొందవచ్చును అన్నది పూర్తి విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. ప్రాక్టికల్గా కూడా చేసి అయితే చూపిస్తాను, ఎలాగా వాట్సాప్ గవర్నెన్స్ను వాడుకోవాలి అన్నది కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా అయితే తెలియచేస్తానండి. ఈ whatsapp governance అనేది ఈ రోజు నుంచి అయితే మొదలయ్యింది. మీకు ఇక్కడ మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఈ వాట్సాప్ గవర్నెన్స్ని ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు ఏ ఏ సేవలు పొందవచ్చును అన్నది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ whatsapp governance ద్వారా ప్రజలు ఎటువంటి సేవలు పొందవచ్చునంటే ఏపీఎస్ఆర్టీసీ ఈ బస్సు బుకింగ్స్ కానీ, రెవెన్యూ సర్వీసెస్ కానీ, అన్నా క్యాంటీన్ గురించి కానీ, సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ గురించి కానీ, అంటే ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు, వాట్సాప్ ద్వారా ఏ ఏ సేవలు పొందవచ్చును అన్నది ఇక్కడ చూస్తాం. దాదాపు మనము 161 సేవలను అయితే మనము ఈ whatsapp governance ద్వారా పొందవచ్చును. ఈరోజు నారా లోకేష్ గారు చెప్పిన విషయం ఏంటంటే, దాదాపు ఈ 161 సేవల్లో 80% సేవలు మీరు విత్ ఇన్ సెకండ్స్లోనే పొందవచ్చును అని కూడా చెప్తూ ఉన్నారు. ఒక 20% మాత్రము మాన్యువల్ ఇంటర్ఫీరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి, కొన్ని వెరిఫికేషన్లు ఇటువంటివి ఉంటాయి కాబట్టి అటువంటి వాటికి మాత్రం కాస్త టైం అయితే పట్టవచ్చును. అంటే పోలీస్ కేసులు ఇటువంటి వాటికి టైం అయితే పట్టవచ్చును. కానీ దాదాపు ఇందులో ఈ వాట్సాప్ గవర్నెన్స్లో ఉన్న ఈ 80% సేవలన్నీ కూడా మీరు విత్ ఇన్ సెకండ్స్, మినిట్స్లోనే పొందవచ్చును. ఇదివరకంతా కొన్ని డేస్ ఎస్ఎల్ఏ కొన్ని 3 రోజులు, వారం రోజులు అని ఉండేటివి. ఇప్పుడు అలాగా కాదనమాట. వీళ్ళు మెటా వాళ్ళతో ఈ మన ఏపీ గవర్నమెంట్ ఒప్పందం కుదుర్చుకుని దాదాపు ఏదన్నా సరే ఒక సర్టిఫికేట్ కావాలి అంటే మీరు కొన్ని సెకండ్లలో, కొన్ని నిమిషాల్లోనే పొందవచ్చును అని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక ఇది ఏ విధంగా ఉంటుంది అన్నది కూడా మనము చూస్తామండి. ఇది మనకు దేశంలోనే ఇది తొలి whatsapp governance అండి. ఇది అందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఎక్కడ కూడా వేరే ఏ దేశంలో కూడా లేదనమాట ఈ whatsapp governance అన్నది. మన దేశంలోనే, అది కూడా మన ఏపీలోనే మొట్టమొదటిసారి ప్రారంభించడం జరిగింది. మన andhrapradesh government meta సంస్థతో ఒప్పందం అయితే కుదుర్చుకునింది. మనము ఈ whatsapp governance ద్వారా ఏవేవి తేలిగ్గా పొందవచ్చును, మరి దీనివల్ల ప్రజలకు కలిగే లాభం ఏమిటి అంటే, ఏదన్నా ధృవపత్రాలు, క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ఎటువంటి ధృవపత్రాలు కావాలన్నా అతి తేలికగా పొందవచ్చును. ప్రజలు కార్యాల చుట్టూ తిరగవలసిన అవసరం అయితే లేదు. అత్యంత వేగవంతంగా, అంటే కొన్ని సెకండ్లలోనే కొన్ని నిమిషాల్లోనే కూడా మీకు ఎటువంటి పత్రాలు కావాలన్నా కూడా మీరు ఈ whatsapp governance ద్వారా అయితే పొందవచ్చును. ముఖ్యంగా ఒక 4 డిపార్ట్మెంట్స్కి సంబంధించి అయితే పొందవచ్చునండి సర్టిఫికేట్స్ అనేది. అది ఏంటంటే రెవెన్యూ శాఖకు సంబంధించి క్యాష్లు, ఇన్కమ్లు, ఆస్తి ధృవపత్రాలు పొందవచ్చును. అదే ఏపీఎస్ఆర్టీసీ ద్వారా వచ్చి బస్సు టికెట్ బుకింగ్లు చేసుకోవచ్చును. అదే మున్సిపల్ శాఖ ద్వారా అయితే చెత్తకు సంబంధించి ఎటువంటి ఏమన్నా ఇష్యూస్ ఉన్నా కూడా మీరు కంప్లైంట్ అయితే ఇవ్వవచ్చును. దేవాదాయ శాఖకు సంబంధించి దర్శనం టికెట్లు పొందవచ్చును. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ని నోట్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఆ నెంబర్ ద్వారా అయితే మీకు ఆ నెంబర్ని కానీ మీరు సేవ్ చేసుకున్నట్లయితే మీరు వాట్సాప్ గవర్నెన్స్లో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే వెళ్ళవచ్చును. లేదా whatsapp governance అని కూడా మీరు ప్లే స్టోర్లో కొట్టినట్లయితే కూడా మీకు whatsapp governance ఈ యాప్ అనేది మీకు వాట్సాప్లో అయితే ఆ నెంబరు ఇన్స్టాల్ అవుతుంది. ఆ నెంబర్ని మీరైతే సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనము ప్రాక్టికల్గా ఏ విధంగా చేసుకోవాలి అన్నది చూద్దాం. మీరు మొదటగా ప్లే స్టోర్కి పోయి whatsapp governance AP అని అయితే కొట్టండి. మీరు ఆ విధంగా టైప్ చేసిన తర్వాత మీకు ఇట్లా ఓపెన్ అని వస్తుంది. సో ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే మీరు హాయ్ అని మెసేజ్ టైప్ చేయండి. హాయ్ అని మెసేజ్ టైప్ చేస్తే మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. అక్కడ కింద మీకు కనిపిస్తుంది చూడండి, సేవను ఎంచుకోండి అని అయితే మీకు ఒక గ్రీన్ కలర్ బటన్ చూపిస్తుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. ఇక్కడ ఏమని వస్తుంది, మీకు ఎటువంటి సేవలు కావాలో చూడండి అని వస్తుంది. అంటే ఫస్ట్ దేవాదాయ బుకింగ్ సేవల, తర్వాత ఏముంది ఫిర్యాదు పరిష్కరణ సేవలు, తర్వాత ఏపీఎస్ఆర్టీసీ సేవలు, ఎనర్జీ సేవలు, సీఎం రిలీఫ్ ఫండ్ సేవలు, తర్వాత సిడిఎంఏ సేవలు, రెవెన్యూ సేవలు, ఇలాగా ఈ సేవలు ఉన్నాయి అని అయితే ఇక్కడ చూపిస్తూ ఉంది. ఫస్ట్ మనము దేవాదాయకు సంబంధించిన దర్శనం టికెట్లు చూద్దాం. ఎక్కడెక్కడ టికెట్స్ తీసుకోవచ్చు మనము? శ్రీశైలం, కాణిపాకం, సింహాచలం, విజయవాడ, అన్నవరము, ద్వారక తిరుమల, ఇట్లా ఇటువంటి ఈ గుడిల్లో అంతా కూడా మీరైతే టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడ అంటే ఒక్కొక్క టికెట్ 500 రూపీస్ ఉంటుంది అనేసి పక్కన కూడా మనకు చూపిస్తూ ఉంది. మనము టికెట్స్ బుక్ చేసుకోవడానికైతే ఈ గుడుల్లో మాత్రం మనము టికెట్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. తర్వాత ఫిర్యాదు సమర్పణ అంటే ఇప్పుడు మనకు ప్రతి సోమవారము కలెక్టరేట్ కన్నా, ఎంపీడీఓ ఆఫీస్ కన్నా, మున్సిపల్ కమిషన్ ఆఫీస్ కన్నా వెళ్ళి మనము ఏదన్నా మనకు సమస్యలు ఉంటే పరిష్కారం కోసం మనం అర్జీలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఈ అర్జీల పైన మీ స్థితిగతులు ఏమి, మీది పరిష్కారం అయ్యిందా లేదా, ఒకవేళ పరిష్కారం అయ్యి ఉంటే మీకు చూపించిన సొల్యూషన్ ఏమి, ఇటువంటివి అన్నీ కూడా మీరు మీ ఫిర్యాదులకి సంబంధించి అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా ఉంది అన్నది చూడవచ్చును. తర్వాత ఏపీఎస్ఆర్టీసీ సేవలు, దీని కింద ఏముంది, టికెట్లు అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న టికెట్లని రద్దు కూడా చేసుకోవచ్చు. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా త్రూ వాట్సాపే మీరు టికెట్ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. దాని తర్వాత మీరు ఎనర్జీ సేవలు, ఎనర్జీ సేవలు అంటే కరెంటుకు సంబంధించిందనమాట. కరెంటు బిల్లులు కట్టడం కానీ ఇటువంటివి అంతా కూడా మీకు ఇక్కడ వస్తుందన్నమాట. ఒకవేళ మీకు మీటర్ ఏదన్నా తీసుకోవాలన్నా కూడా సో ఇటువంటివన్నీ కూడా మీరు ఇక్కడైతే తీసుకోవచ్చు. దీని ద్వారా అయితే అప్లై చేయవచ్చు అనమాట. తర్వాత సిఎంఆర్ఎఫ్ అంటే chief minister relief fund. So దీని ద్వారా కూడా ఎవరన్నా అప్లై చేసుంటారు, ఏదన్నా సమస్యలు ఉండి డబ్బుల కోసమని సిఎంఆర్ఎఫ్కి అప్లై చేసుంటారు. అటువంటి వాళ్ళు కూడా వారి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా వాళ్ళు అప్లై చేసిన ఫండ్ వచ్చిందా లేదా అన్నది కూడా మనము తెలుసుకోవచ్చు. తర్వాత సిడిఎంఏ సేవలు. సో ఈ సిడిఎంఏ సేవలు మీకు ఎటువంటివి ఉంటాయి అంటే ఇక్కడ చూపిస్తున్నాం చూడండి. సిడిఎంఏ సేవలు అన్నది ఎంచుకోవాలి మొదట. సిడిఎంఏ సేవలు ఎంచుకున్న తర్వాత మీకు ఒక మెసేజ్ వస్తుంది, సిడిఎంఏ సేవల కింద ఏవేవి చేసుకోవచ్చు అని. సో ఇక్కడ మీ అప్లికేషన్ స్థితి ఏ విధంగా ఉంది అన్నది తెలుసుకోవచ్చును. ఈ సిడిఎంఏ సేవల కింద ఏవేవి వస్తాయి అంటే ఆస్తి పన్ను, నీటి ఛార్జీలు, municipality water connection, trade licence, వివాహ నమోదు, మ్యారేజ్ సర్టిఫికేట్స్. సో ఇటువంటి ఇవంతా కూడా మీరు ఈ సిడిఎంఏ ద్వారా అయితే మీరు వీటికి అప్లై చేయొచ్చు. మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ ట్రేడ్ లైసెన్స్ కావాలన్నా వీటన్నిటికీ అయితే మీరు ఈజీగా అయితే అప్లై అయితే చేయవచ్చును. ఇప్పుడు వివాహ నమోదు చేస్తున్నాం చూడండి. వివాహ నమోదుకు కూడా మీరు ఎక్కడ మ్యారేజ్ అయింది ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుంది అనమాట. సో ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము ఆధార్ ఇచ్చి చేసుకుంటా వస్తే మనకు ఈజీగా త్వరగా అయితే సర్టిఫికేట్ వస్తుంది. దాని తర్వాత రెవెన్యూ సేవలు చూడండి ఏవేవి తీసుకోవచ్చు. వ్యవసాయ ఆదాయ ధృవపత్రము, కుటుంబ సభ్యుల ధృవపత్రము, దాని తర్వాత OBC certificate, EWS certificate, income certificate, caste certificate, నీటి పన్ను, తర్వాత title deed cum passbook certificate, వివాహ ధృవపత్రం అంటే మ్యారేజ్ సర్టిఫికేటు, తర్వాత కంప్యూటరైజ్డ్ అడంగలు, తర్వాత ఆదాయ ధృవీకరణ పత్రం. సో రెవెన్యూలో ఏవేవైతే ఉన్నాయో, మీరు ఇప్పుడు ప్రజెంట్ సచివాలయంలో ఏవేవైతే పొందుతూ ఉన్నారో ఇటువంటివంతా కూడా మీరు సచివాలయాలకి ఏ గవర్నమెంట్ ఆఫీసులకు కూడా వెళ్ళకుండా మీరు ఇవంతా కూడా మీరు వాట్సాప్ ద్వారానే మీరైతే చేసుకొని అయితే ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఎక్కువ రోజులు కూడా వెయిట్ చేయాల్సిన పని అయితే ఉండదు. సో ఇదండి వాట్సాప్ గవర్నెన్స్లో ఉన్న విషయాలు. వీటికైతే మనము అప్లై చేసుకోవచ్చు. అందరూ అయితే ట్రై చేయండి. అతి సులభంగా మీరు ఎక్కడికి తిరిగే అవసరం లేకుండా ఇంటి వద్దనే మీరు ఈ సేవలన్నీ పొందవచ్చునమాట. సో ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మనం ఎప్పుడు ఒకే విధంగా ఉంటే కరెక్ట్ కాదు కదా. సో మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు దీనిపైన ఇంకేమన్నా డౌట్లు కానీ వచ్చినట్లయితే మీరు మనకు కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే నాకు తెలిసినంత వరకు మీకు నేనైతే రెస్పాండ్ అయితే అవుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని కానీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మీరు బెల్ ఐకాన్ కానీ నొక్కినట్లయితే మరిన్ని నోటిఫికేషన్స్ మేము చేసే అన్ని వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. So thank you very much.